హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, రేవంత్ ద్రోహం, మన నీళ్లపై హక్కులు రాసివ్వడానికి రాష్ట్రం నీ జాగిరా, నీ అజ్ఞానం మూర్ఖత్వంతో తెలంగాణకు తరతరాల నష్టం అని హరీష్ రావు నిన్న వివరించారు. సీఎం రేవంత్కు బ్యాగులపై ఉన్న నాలెడ్జ్ బేసిన్లపై లేదు. అందుకే దేవాదుల, బనకచర్ల ఎక్కడ ఏ బేసిన్లో ఉన్నాయో తెలుస్తలేదు. దేవాదుల ఏ బేసిన్లో ఉన్నది అధికారులు అడుగుతున్నాడు. నల్లమల్ల తెలంగాణకే చెందుతుందా అంటాడు. ఇంత బాధ్యత లేని, అవగాహన లేని, సోయి లేని వ్యక్తి మన ముఖ్యమంత్రిగా ఉండడం దౌర్భాగ్యం. అజ్ఞానంతో ఆయన తెలంగాణకు చేస్తున్న ద్రోహానికి ఉరి తీసినా తప్పులేదు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీళ్ల ద్రోహి అని గోదావరి, కృష్ణ నీటి హక్కులను చంద్రబాబు దారదత్తం చేస్తున్నారు. గురువు దాసోహం అంటూ రాష్ట్రానికి శటగోపం పెడుతున్నారు. ఆయన అంతులేని అజ్ఞానం, మూర్తిభవించిన మూర్ఖత్వంతో రాష్ట్రానికి తీరని నష్టం జరుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. రేవంత్ రెడ్డి నల్లమల్ల పులిబిడ్డ కాదు, వెలిగి మాటలు వంటి వెర్రిబిడ్డ అని దెప్పి పొడిచారు. సీఎం బ్యాగులపై ఉన్న నాలెడ్జ్ బేసిన్లపై లేదని, అందుకే దేవాదుల, బనకచర్ల ప్రాజెక్టులకు ఏ బేసిన్లో ఉన్నాయో ఆయనకు తెలియడం లేదని చురకలంటించారు. రేవంత్ అజ్ఞానాన్ని అర్థం చేసుకోవచ్చు కానీ ఆయన విషపూరిత వ్యక్తిత్వాన్ని మాత్రం అర్థం చేసుకోలేమని వివరించారు. మొన్న అన్ని పార్టీల పోరు లీడర్ల సమావేశంలో బనకచర్లను అడ్డుకోవాలని brs ఎంపీ రవిచంద్ర అడిగితే సూటిగా సమాధానం ఇవ్వకుండా బుడిగేందుకు మొకలి ముడిపెట్టి ప్రయత్నం చేశారని, విడివిడి జ్ఞానంతో దేశం ముందు మన పరువు తీశారని మండిపడ్డాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల 6 నెలల నుంచి కడుతున్న ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తూ కేంద్ర ఆర్థిక జలశాఖ మంత్రులు కలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తున్నారని నిలదీశారు. బనకచర్లపై తాను ప్రెస్ మీట్ పెట్టి మొద్దు నిద్ర లేపుతానని ఉత్తమ్ సోయి లేకుండా వివరిస్తున్నారని నిన్న మీడియా సమావేశంలో హరీష్ గారు వివరించారు. రేవంత్ తెలంగాణ ద్రోహి అని, అలాగే గురు శిష్యుల పాలన జరుగుతుందా మన తెలంగాణలో అన్నట్టు నిన్న హరీష్ రావు గారు మీడియా సమావేశంలో వివరించారు. అలాగే ఎన్ని టీఎంసీల నీళ్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో మన తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నాడు. 100 గోదావరి జిల్లాల నుండి 1000 టీఎంసీ నీళ్లు, కృష్ణా జిల్లా నుండి 500 టీఎంసీ నీళ్లు కావాలంటున్నారు. కానీ వాస్తవానికి brs ప్రభుత్వం ఉన్నప్పుడు 1950 టీఎంసీ నీళ్లు అడగ్గా, అలాగే కృష్ణా జిల్లాల నుండి 750 టీఎంసీల నీళ్లు అడిగింది. దీన్ని బట్టి మన ముఖ్యమంత్రి అవగాహన లేని ముఖ్యమంత్రిగా మీరు అర్థం చేసుకోవచ్చని నిన్న పత్రికా సమావేశంలో నిన్న హరీష్ రావు గారు brs భవన్లో తెలియజేశారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe way2media. Thank you.